దాదాపుగా కాకినాడ జిల్లాలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జిల్లాలోనే ఏదో ప్రాంతంలో పోటీ చేస్తారని దాదాపుగా ఖరారైనట్లుగా జనసేనకు సంబంధించిన ముఖ్య నాయకులు కానీ లేక అభిమానులు కానీ పెద్ద ఎత్తున జోరుగా ప్రచారం చేస్తున్నారు. నిన్నటి మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తారు అన్న ఊహాగానాలు వెల్లువెత్తిన నేపథ్యంలో తాజాగా ఈ కాకినాడ పార్లమెంట్ ఏదైతే జిల్లాకు సంబంధించి కాకినాడ పార్లమెంట్ నుంచే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారన్న ఊహాగానాలు కూడా తారాస్థాయికి చేరుకున్నాయి. ఏదేమైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈసారి కాకినాడ జిల్లాలో ఇటు పిఠాపురం కానీ లేకపోతే కాకినాడ కానీ అయితే పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా లేక ఎమ్మెల్యే అభ్యర్థిగా పిఠాపురం నుంచి కానీ పోటీ చేయడం తథ్యం అంటూ కూడా అభిమానులు అయితే ఒక ప్రచారం జోరుగా సాగుతుంది. ఏం జరుగుతుంది? గత కొన్ని రోజులుగా పిఠాపురం నియోజకవర్గం నుంచే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు అన్న ప్రచారం జోరుగా సాగింది. ఈ నేపథ్యంలో అక్కడ తెలుగుదేశం ఏదైతే నాటికాలం నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కీలక రోల్గా ఉన్న వర్మ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుతం ఉన్నారు. ఆయన పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాల్లో కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. అయితే జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉమ్మడి అభ్యర్థిగా ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే వర్మ పరిస్థితి ఏంటి అంటే ఈ పరిస్థితిలోనే గత వారం రోజులుగా తెలుగుదేశం కేడర్ కూడా కొంచెం డైలామాలో, అంటే ఆ ప్రాంతంలో వర్మకు సీటు ఇవ్వకపోవడం, ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే పరిస్థితి ఏంటి అంటే కొంచెం డైలామాలో పడిన పరిస్థితి కూడా నెలకొంది. అయితే తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు వర్మకు ఫోన్ చేసినట్లుగా కూడా విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఖచ్చితంగా సీటుకు సంబంధించి ఎటువంటి ఖరారు ఇంకా కాలేదు, ఏ మాత్రం అధైర్యపడొద్దు, మరో ఆలోచన చేయవద్దు అంటూ కూడా చంద్రబాబు నాయుడు వర్మకు చెప్పినట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అందుతుంది. అయితే పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్నది పూర్తి స్థాయిలో అంటే అధికారికంగా జనసేన వర్గాల నుంచి రాలేనప్పటికీ ఖచ్చితంగా కాకినాడ జిల్లాలో మాత్రం పోటీ చేస్తారని చెప్పుకుంటున్నారు. ఒకవేళ కాకినాడ ఎంపీ నుంచి ఒకవేళ పవన్ కళ్యాణ్ బరిలో దిగినట్లయితే సానా సతీష్ బాబు అంటే ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా అంటే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నిన్నటి మొన్నటి వరకు సానా సతీష్ బాబు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఒకవేళ అక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే సానా సతీష్ బాబు తప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా ఒకవేళ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని పోటీ చేస్తే ఖచ్చితంగా వర్మ తప్పుకోవాల్సి ఉంది. మరి ఇండిపెండెంట్లు ఏ విధంగా ఉంటాయి అని ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా పిఠాపురం వర్మ ఇండిపెండెంట్ గా ఒకవేళ అవకాశం ఉంటే, ఒకవేళ ఇవ్వకపోతే ఆ ప్రాంతంలో ఇండిపెండెంట్ గా చేస్తారా అన్న ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఒకసారి వర్మ ఇండిపెండెంట్ గా చేసి తర్వాత తెలుగుదేశంలో కలిసిన దాఖలు కూడా ఉన్నాయి. మరి ప్రస్తుతం కూడా వర్మ ఎలా ఆ విధంగా వెళ్తుందా? ఒకవేళ పవన్ కళ్యాణ్ కాకినాడ ఎంపీగా పోటీ చేస్తే మాత్రం వర్మ తెలుగుదేశం పార్టీ నుంచి యథావిధిగా పోటీ చేసే అవకాశం ఉంది. అయితే ఒకసారి వ్యూహంగా చూసుకున్నట్లయితే పిఠాపురానికి సంబంధించి ఒకవేళ పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నుంచి ముద్రగడ పద్మనాభం దిగుతారా, లేక వంగగీత ఈ ప్రధానంగా చూసుకుంటే కాకినాడ ఎంపీగా ఉన్నారు, గతంలో అనేక పార్టీలు ప్రజారాజ్యంతో పాటు అనేక పార్టీలు ఎమ్మెల్యేగా ఉన్నారు. కీరోలు వంగగీత కూడా మంచి గుర్తింపు ఈ రాష్ట్రంలోనే కాదు ముఖ్యంగా ఉమ్మడి జిల్లాల్లో కాకినాడ జిల్లాలో మంచి పట్టు ఉందని చెప్పుకోవచ్చు. పిఠాపురం నియోజకవర్గంలో కూడా అత్యంత పట్టు వంగగీత కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఒకవేళ వంగగీత పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే వంగగీత దిగుతారా, ముద్రగడ పద్మనాభం దిగుతారా అన్నది తెలియాల్సి ఉంది. మరి కాకినాడకు సంబంధించి ఎంపీగా పోటీ చేస్తే ఆయనపై అధికార పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ కాకినాడ ఎంపీగా పోటీ చేస్తే ఆయనపై అధికార పార్టీ నుంచి చలమలశెట్టి సునీల్ ప్రముఖ వ్యాపారవేత్త, మంచి పేరున్న నాయకుడు కూడా చెప్పుకోవచ్చు. ఆయన పవన్ కళ్యాణ్ పై పోటీ చేస్తారు. ఏది ఏమైనా ప్రస్తుతం జనసేనకు సంబంధించి అధినేత పవన్ కళ్యాణ్ పోటీ కాకినాడ జిల్లాలో తథ్యమన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అయితే జిల్లాకు సంబంధించి ఎంపీగా పోటీ చేస్తారా లేక పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. అయితే వీరిపై అధికార పార్టీకి సంబంధించిన నేతలు అయితే కాకినాడ ఎంపీగా అయితే మాత్రం దాదాపుగా సీటు ఖరారైన పరిస్థితి అయితే 100% కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ పేరు ఖరారైంది. అయితే పిఠాపురం అయితే మాత్రం గతంలో కూడా ఏదైతే వంగ గీత ప్రస్తుతం ఎంపీగా ఉన్న ఆమె పేరు ఖరారైనప్పటికీ కూడా ఒకవేళ పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేస్తే సీటు మార్పు ఉండే అవకాశాలు కూడా ఉన్నట్లు ఒక విశ్వసనీయ సమాచారం అవుతుంది. ఏదైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జిల్లాలో ఏదో ఒక చోట పోటీ చేస్తారని తెలుస్తుంది. news18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.